కన్నుకు కన్ను, గన్నుకు గన్ను అని రెచ్చిపోతున్న ప్రపంచం, బాంబుల చప్పుళ్ళు, రక్తపాతాలు, ఏ మూల చూసినా హింస. ఇలానే కొనసాగితే రేపటి రోజు బతికే మనుషులు ఎందరు అనేది ఎలా ఉన్నా బతికి ఉన్న మనుషుల జీవితాలు నరకమే. సవాళ్లు చేస్తున్న దేశాలు, తొడలు కొడుతున్న అధ్యక్షులు, చేయి దాటుతున్న పరిస్థితులు. బతుకులు బాగుపడాలంటే గాంధీజీ మళ్ళీ రావాల్సిందేనా?
హింసకోరల్లో చిక్కుకున్న ప్రపంచం, ఏ మూల చూసినా రక్తపాతమే. కన్నుకు కన్ను, గన్నుకు గన్నే ఆన్సర్. దేశాల తీరుతో భయం గుప్పెట్లో ప్రపంచం. బాపు, నువ్వు మళ్లీ రావాలి. గాంధీ వ్యక్తి కాదు, ఓ విధానం, ఓ పాఠం, ప్రపంచాన్ని అద్భుతం వైపు నడిపించిన ఓ బాట. 1.5 శతాబ్దం కింద భారతావనిలో ప్రభవించిన మహాపురుషుడు గాంధీజీ. అందుకే బాపు మాట, బాపు నవ్వు ఈ ప్రపంచం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఈ ప్రపంచం ఉన్నంత వరకు గుర్తుంటుంది. అలాంటిదిప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. ప్రపంచం హింస కోరల్లో చిక్కుకుంటోంది. మాటకు మాటతో కాదు, ఆయుధంతో సమాధానం చెబుతోంది. ఎక్కడో మొదలైన హింస ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేస్తోంది. ఇలాంటి సమయంలో బాపు మళ్లీ రావాలి, ఆనాటి బాపు బోధనలు కావాలి అంటూ మహాత్మా జయంతి వేదికగా ప్రపంచం ఓ నినాదం చేస్తోంది. సత్యం అంటే అబద్ధమాడకుండా ఉండటం మాత్రమే కాదు, మనసు పట్టుకోలేని ఆ స్థితేమిటో తెలుసుకోవాలనే ఆకాంక్షే మోహన్ దాస్ కరంచంద్ గాంధీని గాంధీజీని చేసింది, బాపుగా మార్చింది, ఫాదర్ ఆఫ్ నేషన్గా గుర్తుపెట్టుకునేలా చేసింది. తెల్లవారి మీద గాంధీజీ ప్రకటించిన యుద్ధం ముందెన్నడూ ఎరుగని, వినని, కనని రక్తపాతరహిత విప్లవం. విప్లవం అంటే విధ్వంసం కాదని మార్పు అని భావించిన గాంధీజీ ఎంచుకున్న దారి అహింసా మార్గం. ఇదొక వినూత్న ప్రయోగం. అదే అప్పుడు ప్రపంచానికి పాఠంగా మారింది. మళ్లీ ఈ ప్రపంచం ఆ పాఠం నేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అవసరాల కోసం అడ్డదారులు తొక్కుతున్న పాత్రల తీరుతో ప్రపంచం అల్లకల్లోలంగా మారింది. యుద్ధానికి దారితీస్తోంది. వాళ్లందరికీ గాంధీజీ పాఠం గుణపాఠం కావాల్సిన అవసరం ఉందన్నది క్లియర్.
మత వైరుధ్యాలు, తర్వాత ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తంగా సామాన్య ప్రజానికి కునుకు పట్టకుండా చేస్తూ ఉన్నాయి. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని అహింస అనే ఒక పద్ధతి ద్వారా, శాంతి సామరస్యం అనేటువంటి ఒక పద్ధతి ద్వారా ఈ దేశాన్ని విముక్తి చేయగలిగిండు. మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఇండియాలో ఇంటర్నలైజ్ కావటమే కాదు, ఇతర దేశాలను కూడా ప్రభావితం చేసింది.
అహింసే ఆయుధంగా బ్రిటిషర్లతో పోరాడిన గొప్ప నాయకుడు గాంధీ. ఆయన చూపిన పోరాట మార్గం ప్రపంచానికే ఆదర్శం. 250 ఏళ్లకు పైగా బ్రిటిష్ పాలనలో మగ్గిన భారతావని స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి మహాత్ముడు చూపిన పోరాట పంథానే కారణం. యుద్ధాలు, దండయాత్రలతో కొట్టుకు చస్తున్న ప్రపంచానికి సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పరిచయం చేసిన మహానుభావుడు గాంధీజీ. ఆ అస్త్రాలను పరిచయం చేయడమే కాదు, వాటిని వాడటానికి కూడా ఎంతో ధైర్యం కావాలని నిరూపించారు. చేత కర్రబట్టి బ్రిటీషు వారిని తరిమికొట్టిన, మగ్గం చేతబట్టి నూలు వడికిన, చీపురందుకుని మురికివాడలు శుభ్రం చేసిన అదే ఒడుపు, అంతే శ్రద్ధ ఒక్కడుగుగా మొదలై కోట్లాది మందిని ప్రభావితం చేసి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు. యుక్రెయిన్ రష్యా యుద్ధం ఓవైపు, పాలస్తీనా ఇజ్రాయెల్ హింస మరోవైపు, మన బార్డర్లో స్వార్థంతో రంకెలేస్తున్న డ్రాగన్ ఇంకోవైపు. వీళ్ళందరికీ గాంధీజీ జీవితాన్ని, పాఠాన్ని పెద్ద బాలశిక్షలా వినిపించాల్సిన సమయం ఆసన్నమైంది. బాగుండడం అంటే కలిసి ఉండడం, అందరిగా ఉండడం అనే మాటను ముక్కుసూటిగా చెప్పాల్సిన అవసరముంది. సత్యం, అహింస అనే ఆయుధాలతో గాంధీజీ ప్రపంచానికి కొత్త దారి చూపి మహాత్ముడయ్యాడు. అందుకే ప్రపంచ దేశాలకు గాంధీయిజం ఇప్పుడొక పాఠమైంది. ప్రపంచ దేశాలకే అనుసరణీయమైన గాంధీజీ సిద్ధాంతాలు నేటి పాలకులు, ప్రజలకు ఎంతో స్ఫూర్తిదాయకం. భారతీయులుగా గాంధీజీ నమ్మిన సిద్ధాంతాలను ఆచరించినప్పుడే, ఆశయాలను నెరవేర్చినప్పుడే ఆయనకు నిజమైన నివాళి.
బాపు మాట దేశాలకే కాదు, ఈ జనరేషన్కు ఓ గైడ్ లాంటిది. ఆయన ప్రతి మాట ఓ పాఠమే. ఆయన ప్రతి పలుకు భవిష్యత్తు ప్రపంచాన్ని చూపించిన అద్దమే. ఇలాంటి తరుణంలో యుద్ధంలో గెలిచింది ఎవరైనా ఓడినట్లే. యుద్ధమంటూ రంకెలు వేస్తున్న మనుషులు, దేశాలు గాంధీజీ మాటలను పాఠంగా తీసుకోవాల్సిన టైం వచ్చేసింది.
ప్రతి మాటలో ఓ జాగ్రత్త, ఓ పాఠం. బాపు ప్రతి మాట అద్భుతమే, ఆదర్శమే. దేశాలకే కాదు, ఈ తరం యువతకు బాపు అవసరం. అప్పటికీ ఇప్పటికీ ప్రపంచం చాలా మారిపోయింది. సంప్రదాయాల నుంచి టెక్నాలజీ వరకు ప్రతి దాంట్లో చాలా మార్పులొచ్చాయి. జనరేషన్లు మారినా, ఆలోచనా తీరు మారినా గాంధీజీ అనే ఎమోషన్ మారలేదు. That is Bapu. Gandhiji జీవితం ప్రపంచ దేశాలకు ఓ పాఠమైతే నేటి తరానికి ఓ సూచన. ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో వందేళ్ల కిందే మాటల్లో చెప్పిన బాపూజీ మాటలు.
చేతల్లో చూపిన బాపూజీ మాటలు ఇప్పటికీ ఎందరికో ఆదర్శం. భవిష్యత్ పరిణామాలను ముందే ఊహించి జాగ్రత్త పడడం, కష్టాల్లో నిబ్బరంగా నడుచుకోవడం, సామాజిక సవాళ్ల నుంచి ప్రకృతితో వ్యవహరించాల్సిన తీరు వరకు గాంధీజీ చెప్పిన మాటలు, చేసిన సూచనలు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ ఆచరణీయమే. ఆయన అడుగులే కాదు, ఆయన జీవితం ప్రతి ఒక్కరూ తప్పకుండా అనుసరించాల్సిన మార్గమే. విభజించి పాలించు అని మనుషుల మధ్య వైరాలు సృష్టించి కుట్రలు చేసిన బ్రిటిషర్లకు ఐకమత్యం పవర్ ఏంటో చూపించారు గాంధీజీ. అహింస మార్గంలో అందరినీ కలుపుకుపోయి ఒక్కచోటికి చేర్చారు. కలిసుండడంలో ఉన్న పవర్ ఏంటో ప్రపంచానికి చెప్పారు. ఇది ఈ జనరేషన్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ధర్మం గెలుస్తుంది, ఆలస్యమైన ధర్మమే గెలుస్తుందని, నడిచే బాట కూడా ధర్మంగానే ఉండాలని దేశానికి మానవాళికి చెప్పిన గొప్ప శక్తి గాంధీజీ. ఈ జనరేషన్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమిది. ఇక గాంధీజీ బోధనలను, గొప్పదనాన్ని ఈ తరానికి మరింత చేరువయ్యేలా తీసుకెళ్లలేకపోతున్నారనే చర్చ ఉంది. కంటికి కన్ను ప్రపంచాన్ని అంధకారం చేస్తుందని చెప్పిన, మంచి మార్గంలో ప్రపంచాన్ని కదిలించొచ్చు అని సూచించిన, ఒక ఔన్సు ఓపిక టన్ను ప్రబోధాల కంటే పవర్ఫుల్ అని నిద్రలేపిన, ప్రపంచంలో చూడాలనుకుంటున్న మార్పు నీలో మొదలవ్వాలని పక్కనే ఉండి తట్టిన గాంధీజీ ప్రతి మాట మనల్ని మనం మార్చుకునేలా చేసేదే. ప్రపంచం దృష్టిని ఏళ్ల ముందుగా చూపించిందే. అంతా మనదే అనుకుంటే విద్వేషాలుండవు, అంతా మనోళ్లే అనుకుంటే హింస ఉండదు. ఇదే గాంధీజీ ప్రపంచానికి చెప్పింది. గాంధీ జయంతి రోజున ఆయనను గుర్తు చేసుకోవడమే కాదు, ఆయన మాటలను ఆచరణలో పెట్టాలి.
48కి ముందు అసలు ఇజ్రాయెల్ అనే దేశమే లేదు. యూదులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులందరికీ ఒక దేశం కావాలని ఇజ్రాయెల్ను సృష్టిస్తే ఆ ఇజ్రాయెల్ ఇవాళ చుట్టూ ఉన్న దేశాలను మింగేసే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ప్రజల్లో మార్పు రాందే అంతర్గతంగా మార్పు వచ్చే అవకాశం లేదు. ప్రజల్లో ప్రజాభిప్రాయానికి తల ఒగ్గి ఉంటే దేశాధినేతలు కూడా వాళ్ళ అదుపులో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవాళ మరో మహాత్మా గాంధీ కావాలి, మరొక నెల్సన్ మండేలా కావాలి, మరొక అరాఫత్ కావాలి.
యుద్ధంలో ఎవరు గెలిచినా ఓడినట్లే. యుద్ధం మిగిల్చే విషాదం కొన్ని తరాలను వెనక్కి నెడుతుంది. రష్యా యుక్రెయిన్ పరిణామాలు, ఇజ్రాయెల్ పాలస్తీనా వ్యవహారాలతో ప్రపంచమిప్పుడు రెండుగా విడిపోయే ప్రమాదం కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో గాంధీజీ అందించిన అహింస ఆయుధానికి పదును పెట్టడమే కాదు, ఆయన మాటలను పాఠంగా తీసుకోవాల్సిన అవసరముంది. అదే ఆ మహనీయుడికి మనమిచ్చే ఘనమైన నివాళి.